ఈరోజు జగద్గురుపీఠం రాజమండ్రి హోమియోపతి వైద్యానికి వచ్చిన వారికి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు తిరిగిన కీర్తిశేషులు శ్రీ మద్దూరి లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా వారి భార్య శ్రీమతి మద్దూరి పద్మావతి గారు, ఈమె చెన్నై వాస్తవ్యులు, ఈరోజు అల్పాహారం మరియు భోజనములు ఏర్పాటు చేస్తున్నారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు కలగాలని కోరుకుందాం. వీరంతా కూడా రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల నుంచి మందులు హోమియోపతి మాస్టర్ ఈకే గారు, శామ్యూల్ ఫెడరిక్ హానిమన్ గారు అందించిన హోమియో వైద్యం పొందడం కోసం వచ్చినారు. ఇంకా ఎవరైనా ఈ ఆదివారం టిఫిన్లకు కానీ భోజనానికి కానీ ఇవ్వదలుచుకుంటే ఈ వీడియో లింక్ కింద ఇచ్చిన ఫోన్పే నెంబర్కు లేదా గూగుల్ పేకు మీరు విరాళం అందించవచ్చు. ఈ విరాళం అల్పాహారానికి, టిఫిన్లకు రెండు వేల ఐదు వందలు ఇవ్వచ్చు. అదే భోజనానికి అయితే ఐదు వేల ఐదు వందలు ఇవ్వచ్చు. ఇచ్చి మీరు కూడా ఇక్కడ జరిగే కార్యక్రమంలో భాగస్వాములు కావచ్చు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ కాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ ఆస్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ
ఇక్కడ లైట్ ఉంది కదా రేమణికంఠ రేమణి రేమణికంఠ.
యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
ఏదో అడ్డుగా చెయ్యొచ్చు.
కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
చెయ్యి మణికంఠ, డబల్ నైన్ అవ్వకుండా చూసుకోరా.
దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశమన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
లోపల డబల్ నైన్ అవ్వకుండా చూడు.
ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరి ఆస్మ.